హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనం ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అండి. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. దీనికోసము హాఫ్ కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, అంటే మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. మీకు ఎంత స్పైసీ కావాలో దాన్ని చూసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియా పౌడరు, ఒక స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ వచ్చేసి మటన్ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని ఒక స్పూన్ పచ్చిమిరపకాయ పేస్టు, కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. మనం ఈ మసాలాలన్నీ వేయడం వలన మటన్కి మంచిగా పడుతుందండి. ఈ లోపల మనము ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని ముందుగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ వేసుకుని హోల్ గరం మసాలా వేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ వచ్చేసి పచ్చిమిరపకాయ పేస్టు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి, అతుక్కోకుండా. ఇప్పుడు ముందుగా మనము కలిపి పెట్టుకున్న మటన్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయని రసం తీసుకుని వేసుకోవాలి. అలానే జాజికాయని పొడి చేసుకుని వేసుకోవాలి. ఈ జాజికాయ పొడి వలన మటన్ మనకి తొందరగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది. మన కుక్కర్లో ఏమవసరం లేకుండా మటన్ అయితే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. దీని పొయ్యి మీద పెట్టుకుని స్లిమ్లో 20 మినిట్స్ ఉడకనివ్వాలి. మనకి రైస్ అయితే హాఫ్ బాయిల్ అయింది కదండి. ఇప్పుడు రైస్ను తీసుకుని పక్కన పెట్టేసుకుని వాటర్ వంచేసుకుని పక్కన పెట్టుకుని మటన్ ఉడికిన తర్వాత మనకి మటన్ సగం అయితే ఉడికిపోయింది కదండి. దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. దీనిపైన కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ నెయ్యిలోని ఒక స్పూన్ నెయ్యిలో బిర్యానీ మసాలా పౌడర్ని కలుపుకుని ఇలా చుట్టూ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది మనకి. దీంట్లోని కుంకుమ పువ్వుని పాలలో కలుపుకొని కలర్ కోసం వేసుకోవచ్చండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే మీరు కలర్నైనా యూజ్ చేసుకోవచ్చు.
దీనిపైన ప్లేట్ పెట్టేసుకుని 20 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడకాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ దమ్ బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చింది. అన్నం కూడా ఎంత బాగా వచ్చిందో, ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కుక్కర్ లేకపోయినా మనకి మటన్ అయితే మెత్తగా ఉడికింది. Thank you for watching.